అడిలైడ్ వేదికగా జరుగుతున్న డే నైట్ టెస్ట్ మ్యాచ్లో ఇండియన్ టీం పింక్ బాల్తో చాలా కష్టాలను ఎదుర్కొంటుంది. పరిస్థితి అంత దారుణంగా ఉంది. మరి ఇలాంటి పరిస్థితుల్లో ఒక బ్యాట్స్మెన్ గనక బ్యాటింగ్కి దిగకపోయి ఉండి ఉంటే టీమిండియా 120 పరుగులకే కుప్పకూలిపోయేది. కానీ నితీష్ కుమార్ రెడ్డి క్రీజులోకి రావడంతో భారత జట్టు 180 పరుగుల వరకు వెళ్ళగలిగింది. ఒకానొక సమయంలో టీమిండియా 87 పరుగుల వద్ద ఐదుగురు బ్యాట్స్మెన్స్ అవుట్ అయ్యారు. మ్యాచ్లో భారత్ పూర్తిగా వెనుకబడి ఉండేది. అలాంటి సమయంలో నితీష్ కుమార్ రెడ్డి వచ్చి తొలుత రిషబ్ పంత్తో కలిసి క్రీజులో కొంతసేపు నిలబడ్డాడు. ఆ తర్వాత టైలెండర్స్తో కలిసి భారత జట్టు స్కోర్ బోర్డును ముందుకు నడిపించాడు. నితీష్ కుమార్ రెడ్డి 54 బంతుల్లో 42 పరుగులు చేశాడు. ఇందులో 3 బౌండరీలు, 3 సిక్సర్లు ఉన్నాయి. 77కి పైగా స్ట్రైక్ రేటుతో ఆడిన నితీష్ కుమార్ రెడ్డి మొదట రిషబ్ పంత్తో కలిసి 22 పరుగుల భాగస్వామ్యం నిర్మించాడు. ఆ తర్వాత అశ్విన్తో కలిసి 32 పరుగులు చేశాడు. చివరగా బుమ్రాతో కలిసి 5 పరుగుల భాగస్వామ్యం నిర్మించడంతో టీమిండియా స్కోర్ 180 పరుగులకు చేరింది. ఒకానొక సమయంలో అయితే నితీష్ కుమార్ రెడ్డి ఆస్ట్రేలియా బౌలర్స్ పై ఎదురుదాడి చేశాడు. ఎలాగంటే స్టార్క్ బౌలింగ్లోనూ నితీష్ కుమార్ రెడ్డి రివర్స్ స్వీప్ కొట్టాడు. ఆ షాట్ అయితే ఈ మ్యాచ్లో హైలైట్గా నిలిచింది. బౌలింగ్లోనూ తక్కువ ఓవర్లు వేసిన నితీష్ కుమార్ రెడ్డి ఎంతగానో ప్రభావం చూపించాడు. అతని ఆల్రౌండ్ ప్రదర్శన జట్టుకు అత్యవసర పరిస్థితుల్లో గొప్ప ఉపశమనం ఇచ్చింది. ఇప్పటి వరకు తక్కువ మంది బౌలింగ్ ఆల్రౌండర్లు మాత్రమే టెస్టుల్లో తమ ప్రతిభను చూపించారు. కానీ నితీష్ కుమార్ రెడ్డి ఈ మ్యాచ్తో గొప్ప భవిష్యత్తు తనకు ఉందంటూ సంకేతం ఇచ్చాడు. భారత జట్టుకు నితీష్ ఒక నూతన శక్తిగా మారాడని చెప్పవచ్చు. ఇలాంటి ప్లేయర్స్ భారత జట్టు విజయానికి ఎంతగానో దోహదపడతారు. నితీష్ కుమార్ రెడ్డి ఆట గురించి మీ అభిప్రాయం ఏమిటి? కామెంట్స్లో తెలియజేయండి. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.